వైసీపీ ప్రభుత్వాన్ని తుంగలోకి తొక్కడమే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రధాన ధ్యేయమన్నారు మెగా బ్రదర్ Nagababu. pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో కూటమి కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో అన్ని రంగాలను సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారని ఆయన జోస్యం చెప్పారు. రాష్ట్రంలో ఒక్క కంపెనీని తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచుతూ యువతను ఉపాధికి దూరం చేశారని వైసీపీ పాలకులపై Nagababu విమర్శలు సంధించారు. రాష్ట్రం అభివృద్ధి పథకంలో పయనించాలంటే కూటమి అధికారంలోకి రావడమే సరైందని ఆయన అభిప్రాయపడ్డారు.
ఏ ఆశ లేవు, ఏ కోరిక లేవు, మీరు బాగుండాలనే ఒక కోరిక తప్ప. ఆయనే కనుక నిజంగా సంపాదించుకోవాలనుకుంటే ఇవాళ తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరో కన్నా ఎక్కువ సంపాదించుకునేవాడు, కనీసం పది ఇరవై వేల కోట్లు సంపాదించుకునేవాడు. కానీ వచ్చిన ప్రతి పైసా, ప్రతి సినిమాకి వచ్చిన ఆదాయాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాడు, పార్టీ కోసం ఖర్చు పెట్టాడు. ఎక్కడో వైజాగ్ లో స్టీమర్లు కాలిపోతుంటే పరిగెట్టుకుని వెళ్ళాడు. ఎక్కడో రైతులు, కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే పరిగెట్టుకుని వచ్చి ఒక ముప్పై కోట్ల రూపాయలు తీసుకెళ్లి వాళ్ళందరికీ లక్ష లక్ష రూపాయలు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందలు చేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఏ రోజు తను చేశాడు చెప్పుకోవాలి. కానీ ఇతను జనాల డబ్బు జనాలకి ఇస్తా ధర్మాత్ములాగా యాక్టింగ్ చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈ వైసీపీ ప్రేరేపితమైనటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చి ఏమండి పవన్ కళ్యాణ్ గారు pithapuram లో ఉంటారా ఉండరా అని. ఒరే ఎక్కడో వైజాగ్ లోనే జరిగిందని పరిగెట్టాడు పవన్ కళ్యాణ్. ఇక్కడ నియోజకవర్గానికి ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబోతున్నాడు. వీళ్ళు కేవలం నియోజకవర్గ సభ్యులు కాదు, పవన్ కళ్యాణ్ గారి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు. మీకోసం అవసరమైతే ప్రతి తన దగ్గర ఉన్న డబ్బు గవర్నమెంట్ అంటే మీకు ఒకటి చెప్తాను, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఉపయోగపడతారు ఇక్కడ చెప్తాను. రాష్ట్రం నుంచి ఒక నియోజకవర్గానికి రావాల్సిన ప్రతి బెనిఫిట్, ప్రతి పైసా ఇక్కడికి తెప్పించి తీరుతాడు. డిమాండ్ చేసి ఆ గట్టిగా అడిగి తెచ్చుకోగలుగుతాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ కాంట్రాక్ట్లు చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు. మా జనాలకి, మా నియోజకవర్గం ప్రజలకి ఏం బెనిఫిట్ జరుగుతుంది అవన్నీ తీసుకొస్తాడు. వీటన్నిటికన్నా మించి సెంట్రల్ గవర్నమెంట్ లో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే అది ఓవర్ the night సంపాదించుకున్నది కాదు. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కాకముందు నుంచి కొత్త రాష్ట్రం ఏర్పడటానికి ఒక చంద్రబాబు గారు ఇలాంటి రాష్ట్రానికి ఒక అనుభవజ్ఞుడు కావాలన్నప్పటి నుంచి ఒక కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో వాళ్ళ గెలుపు కృషి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకని మోడీ గారికి చాలా రెస్పెక్ట్ పవన్ కళ్యాణ్ గారంటే, అమిత్ షా గారికి రెస్పెక్ట్ పవన్ కళ్యాణ్ గారంటే.
ఆయన అంటారు మోడీ గారు, అరే ఈ దేశానికి, ఈ దేశం అంటే నేను ఎంత పిచ్చో, నాకు ఎంత ప్రేమో, పవన్ కళ్యాణ్కి ఆంధ్ర రాష్ట్రం అంటే ఎంత పిచ్చో అన్న సందర్భం చాలా ఉంది. యూజువల్ గా ఇక్కడి నుంచి ఎంపీలు ఉంటారు. ఎంపీలు ఏం చేస్తారంటే ఒక పేపర్ తీసుకెళ్తారు. ఈ పేపర్ మొదట్లో మాకు ఒక కాంట్రాక్ట్ కావాలండి, మాకు ఫలానా అడ్వాంటేజ్ కావాలి, మా మీద ఫలానా కేసులు ఉన్నాయని ఒక నాలుగు పెడతారు. కింద మా ఊరికి వాటర్ ప్రాజెక్ట్ అండి ఇది అంటాడు. వాడు ఎవరైతే ఒక మినిస్టర్ ఉన్నాడో అది చూసి మొదటి మూడు చాలా ఈజీ ఇవ్వటం, సింపుల్ గా కింద ఇవ్వడం కష్టం, ఇది అడగరు. సార్ మరి మిగతా మూడు ఎప్పుడు ఇస్తారు? మొదటి మూడు ఇస్తారు, నేను గెలు అంటారు. ఇలాగే చేస్తున్నారు ఎంపీలు. రేపు పొద్దున సునీల్ ఎంపీ అయినా సరే ఇదే పని చేస్తాడు. మీరు దయచేసి ఎస్ ఎస్ అందుకనే పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గెలిపించుకుంటే, ఉదయ్ శ్రీనివాస్ ఉన్న ఇద్దరే ఇద్దరు ఎంపీలు, బాలశౌరి గారు ఇద్దరు.